రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ శివకేశ్వ ఆలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు శ్రీ లక్ష్మి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ గంగా సహిత ఉమామహేశ్వర స్వామి ఉత్సవమూర్తులను పురవిదల గుండా స్వామివారులను ఊరేగించారు మహిళలు పెద్ద ఎత్తున మంగళ హారతులు తీసుకొచ్చి మొక్కులు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా వేద పండితులు హరీశ్ శర్మ మాట్లాడుతూ ప్రతి ఏటా దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ మూర్తులను గ్రామ పురవిధుల గుండా ఊరేగిస్తూ భక్తులు స్వామివారిని దర్శించుకొని పెద్ద ఎత్తున పాల్గొన్నారు స్వామివారి కృపా కటాక్షాల వల్ల ప్రజలంతా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పారి పంటలతో వర్ధిల్లాలని అన్నారు ఈ కార్యక్రమంలో శివకేశ్వ ఆలయ కమిటీ చైర్మన్ మిరుదొడ్డి సరయ్య వైస్ చైర్మన్ మీస శ్రీను ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి కోస్తాధికారి కమిటీ సభ్యులు మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు గజ్జల రాజు సంతోష్ రావు శ్రీనివాస్ రమేష్ రెడ్డి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు రాజరాజేంద్ర స్వామి ఊరేగింపు చావర్ తీరం జరుగుతుంది దీనికి సహకరించిన మన బ్రహ్మోత్సవాలకు కానీ వీరికి కానీ సహకరించిన మా దాతలందరికీ నమస్కారము అదే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాజరాజు కానీ వాడి పంటలతో ఆరోగ్యాలతోని ఆరోగ్యాలతో వైష్ఠశ్వర్యాలతో మన ముస్తవాల మండల ప్రజలను మరియు గ్రామ ప్రజలను మరియు వివిధ గ్రామాల ప్రజలను మంచిగా మండల ప్రజలందరికీ ముందుగా ముందుగా దీపావళి శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం కూడా మా ముస్తాబాద్ గ్రామంలో శివకేశవ దేవాలయములో ఆలయ ఆలయ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం కూడా లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ గంగా సైత శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దీపావళిని పురస్కరించుకొని ముస్తాబాద్ గ్రామ పొలమీదల అంగరంగ వైగా ఉన్నా జరుగుతున్నది కావున మా ముస్తాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా లక్ష్మీ పద్మావతి మీద శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ గంగా సైత శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క కృప కలగాలని అందరికీ ముస్తాబాద్ గ్రామ ప్రజలందరికీ మనోభార దీపావళి